ఇప్పుడు మామూలుగా షుగర్ పేషెంట్స్ పెరుగుతున్నారు, diabetic పేషెంట్స్ పెరుగుతున్నారు, hyper tension patients పెరుగుతున్నారు కదా.
Correct, ఎస్.
హైపర్ టెన్షన్ దశ నుంచి క్యాన్సర్ దశ దాకా వెళ్ళే ఎందుకు అలా వెళ్ళే అవకాశం ఉందా? అలాగే హైపర్ టెన్షన్ టు క్యాన్సర్ దాకా వెళ్ళే అవకాశాలు ఉన్నాయా?
ఇద్దరు ఇంటర్ రిలేటెడ్ ఉన్నాయి సార్. హైపర్ టెన్షన్ ద్వారా కూడా ఒకవేళ ఇన్సిడెన్స్ ఆఫ్ క్యాన్సర్స్ చూసారు, బట్ ఇది రిలేటివ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, ఇది అబ్సల్యూట్ రిస్క్ ఫ్యాక్టర్ లేదు. లైక్ స్మోకింగ్ లాగా, smoking one of the absolute risk factor. ఇది హైపర్ టెన్షన్ ఇవన్నీ రిలేటివ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. సో మీరు బాడీ మీరు మంచిగా మెయింటైన్ చేస్తే ఈ క్యాన్సర్స్కి ఇన్సిడెన్సెస్ are percentage రావడానికి చాలా తగ్గుతుంది సార్.
సో అంటే షుగర్కి క్యాన్సర్కి లింక్ లేదా?
షుగర్కి క్యాన్సర్కి లింక్ ఏం లేదు సార్. హైపర్ టెన్షన్కి ఒకటి రిలేటివ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంది.
అలాగే హైపర్ టెన్షన్కి దీనికి
క్యాన్సర్ వల్ల కూడా హై బీపీ పెరుగుతుంది సార్. హైపర్ టెన్షన్ వచ్చి హైపర్ టెన్షన్ వల్ల కూడా చాలా ఎక్కువ టైం వరకు ఉంటే చూసారు. ఇప్పుడు ఈ- ఈ హండ్రెడ్ పర్సెంట్ తెలియదు ఇది హైపర్ టెన్షన్ వల్ల క్యాన్సర్ వచ్చింది ఆర్ క్యాన్సర్ వల్ల హైపర్ టెన్షన్ వచ్చింది. సో జనరల్గా కూడా అందరు హైపర్ టెన్షన్ పేషెంట్కి మీ ఫిజిషియన్ ఒక అల్ట్రాసౌండ్ అని చెక్ చేస్తారు. సో అల్ట్రాసౌండ్కి ఒకరి కొంచెం అబ్నార్మాలిటీ లాగా ఉంటే వాళ్ళు సర్జన్ దగ్గర పంపిస్తారు సార్.
అంటే బాడీలో మామూలు మోస్ట్ సెన్సిటివ్ పార్ట్స్ అంటారు కదా, కిడ్నీని ఎలా చూడాలి మనం?
సో కిడ్నీ ఇది చాలా సెన్సిటివ్ పార్ట్ ఉంది. సో డైలీ అయితే ఆ, ఒక two to three litres water తాగాలి సార్ కిడ్నీకి మంచి ఫంక్షనింగ్ కోసం. కొంచెం ఎక్సర్సైజ్ అన్నీ చేయాలి. బ్లడ్ సర్క్యులేషన్ కిడ్నీకి, బ్రెయిన్కి, లంగ్స్కి, లివర్కి అన్నీ పెరుగుతుంది సార్. ప్లస్ డైటరీ ప్యాటర్న్ మంచి మంచిగా మెయింటైన్ చేయాలి. ఒకవేళ మీకు హైపర్ టెన్షన్, బీపీ ఉంటే ఆ, ప్రయత్నం చేసి కంట్రోల్కి మెయింటైన్ చేయాలి. చేయకుండా ఈ హైపర్ టెన్షన్ వల్ల బీపీ పెరుగుతుందా, కిడ్నీకి సెల్స్కి కూడా ఎక్కువ బీపీ వల్ల సెల్స్ డ్యామేజ్ అవుతుంది. సిమిలర్లీ షుగర్ వల్ల హై షుగర్స్, అన్కంట్రోల్ షుగర్స్ వల్ల కిడ్నీ సెల్స్ డ్యామేజ్ అవుతుంది. So overall everything is affecting your kidney. So sensitive organs మీరు చెప్పారంటే బ్రెయిన్, ఐస్, కిడ్నీ, మళ్ళీ ఇది చేతికి కాలుకి నరాలు ఉన్నాయి, ఇవన్నీ షుగర్స్ వల్ల బీపీ వల్ల డ్యామేజ్ అవుతుంది. So if you maintain your even diabetes sugar ఏముంటే మెయిన్ మంచిగా మెయింటైన్ చేస్తే డెఫినెట్గా మీ లైఫ్ ప్రొలాంగ్ అవుతుంది. మీ ఇంపార్టెంట్ సెన్సిటివ్ వైటల్ ఆర్గన్స్ అన్నీ వాళ్ళకి లైఫ్ కూడా ప్రొలాంగ్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ ఫిజిషియన్ ద్వారా ఆ, దగ్గర ఆ, ఇది డాక్టర్స్ దగ్గర వెళ్ళడానికి పర్సంటేజ్ విజిట్స్ కొంచెం తగ్గుతుంది సార్.
వెళ్లకుండానే మనం మెయింటైన్ చేసుకోవాలి.
సో మెయిన్లీ అయితే హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి. ఇది బయట అయితే out side food, Chinese food ఇవన్నీ కొంచెం తగ్గి చేయాలి. అప్పుడప్పుడు okay sir, but you should not be dependent on that. Mainly అయితే ఇది టిన్డ్ ఫుడ్స్ ఉన్నాయి, అది ఆ, దానికి షు సాల్ట్ అన్నీ ఎక్కువగా, ప్రిజర్వేటివ్స్ అన్నీ ఎక్కువ పెడుతున్నారు సార్. అది అన్ని కార్సిజోనిక్ కార్సినోజెనిక్ ఎలిమెంట్స్ ఉన్నాయి. సో అది as far as possible avoid చేయాలి.
ఆల్కహాల్, స్మోకింగ్, డ్రగ్ అది కూడా పెరుగుతుంది, కల్చర్ పెరుగుతుంది. లేడీస్ కూడా పబ్ కల్చర్ పెరిగిపోతున్నాయి. ఇదంతా హైలీ ఎఫెక్ట్ కదా.
కరెక్ట్. సో ఈ ఆ, దాని దానికి ఇది కార్సినోజెనిక్ ఎలిమెంట్స్ బ్లడ్ ద్వారా బాడీకి అందరు ఆర్గన్స్కి వస్తుంది సార్. సో దానివల్ల సెల్స్ డ్యామేజ్ అవుతుంది, డిఎన్ఏ డ్యామేజ్ అవుతుంది లోపలికి. ఒక సెల్ డ్యామేజ్ అనేది మల్టిప్లికేషన్ చాలా పెరుగుతుందా. సో ఈ మల్టిప్లికేషన్ అంటే cancer. Uncontrol multiplication of cells. Uncontrol అయితే కంట్రోల్ ఏం లేదు. మామూలుగా మీ బాడీకి ఒక సెల్ డ్యామేజ్ అయిన తర్వాత కంట్రోల్ మేనర్కి మళ్ళీ రీజనరేషన్ అవుతుంది. ఇక్కడ ఏమవుతుంది, డిఎంఏ డిఎన్ఏ డ్యామేజ్ అయిన తర్వాత ఈ అన్కంట్రోల్ అయిపోతుంది. సో ఆటోమేటిక్గా సెల్ గ్రోత్ అవుతుంది అన్కంట్రోల్ ఫ్యాషన్కి. దానికి క్యాన్సర్ యాక్చువల్గా it spreads to the blood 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 ద్వారా ఇది లివర్కి, లంగ్స్కి, బ్రెయిన్కి, బోన్స్కి, అందరికీ స్ప్రెడ్ అవుతుంది.
సో మన కిడ్నీ హెల్త్ క్యాన్సర్ ఎఫెక్ట్ అయ్యే ఏరియాస్ అర్బన్, రూరల్ ఉన్నాయి కదా, కంపారిటివ్గా ఎక్కడ ఎక్కువ అవుతుంది?
సో ఇప్పుడు ఇన్సిడెన్స్ వల్ల మెయిన్ అయితే అర్బన్కి ఎక్కువ చూస్తున్నారు. సో మెయిన్లీ అర్బన్ పేషెంట్స్కి they come in the early stage because వాళ్ళకి ఇ- ఎక్కువ అవేర్నెస్ ఉంది. అవేర్నెస్ వల్ల వాళ్ళు రెగ్యులర్గా అల్ట్రాసౌండ్, సిటీ స్కాన్ చేస్తున్నారు. సో దానివల్ల ఈ పికప్ రేట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. రూరల్ ఏరియాస్కి ఏం వాళ్ళకి అవేర్నెస్ ఏం లేదు. సో వాళ్ళు రెగ్యులర్గా చెక్ చేయలేదు. ఒకరి సడన్గా యూరిన్కి బ్లీడింగ్ వచ్చింది, ఆకలి తగ్గింది, వెయిట్ తగ్గింది, మళ్ళీ ఒక గడ్డల్లాగా సెన్సేషన్ కడుపుకి వచ్చేస్తే వా- అప్పుడు వస్తారు. అప్పుడు చాలా లేట్ అయిపోతుంది సార్. రిజల్ట్స్ కూడా ఓవరాల్ అవుట్కమ్స్ ట్రీట్మెంట్కి తగ్గుతుంది.